పప్పులను నేను ఫ్యాన్ కింద చల్లారబెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిలో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర ఇలా వేసి కలుపుకోవాలి. వేడి మీద ఈ పప్పు వేడి మీద ఉంది కదా, ఇలా పచ్చిదే ఇలా వేసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఐదు ఆరు నెలల పిల్లలకు లేదా సంవత్సరం లోపు పిల్లలకి మనము మంచి బలవర్ధకమైన ఉగ్గు పొడిని తయారు చేసుకుందాము. తయారు చేసే విధానాన్ని నేను చూపెడతాను. ఈ చిన్నపిల్లల గురించి ఉగ్గు పొడి తయారు చేయడానికి నేను బియ్యాన్ని కేజీన్నర తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు కడుగుతాను. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగి ఆరబెట్టుకోవాలి. చూడండి, మూడు సార్లు ఈ విధంగా బియ్యం నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలకు పెట్టేది కదా ఈ యొక్క ఉగ్గు, అందుకని చాలా రెండు మూడు సార్లు కడిగాను నేను. కడిగి ఇప్పుడు ఈ పక్కనున్న చిల్లుల పాత్రలో వడబోసుకుంటాను. ఈ విధంగా బియ్యాన్ని మొత్తాన్ని ఈ విధంగా మనము పోసుకోవాలి. ఈ కడిగిన బియ్యాన్ని నేను ఒక కాటన్ క్లాత్ పైన ఆరబోసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ఆరిన తర్వాత నేను ఈ బియ్యాన్ని వేయించుకుంటాను. ఇప్పుడు నేను ఆరబెట్టిన బియ్యాన్ని వేయించుకుంటాను. ఒక పావు సేరు పోసి వేయించుతున్నాను ఇప్పుడు, ఎందుకంటే ఇంకొక గ్లాస్ కూడా పోస్తాను. ఇవి మొత్తం బియ్యము ఆరు గ్లాసులు నేను కడిగి ఆరబెట్టుకున్నాను. ఇలా మనము సన్నని మంట పైన వేయించుకోవాలి. ఎక్కువ మంట పెడితే బియ్యం మాడిపోతుంది, పిల్లలు తినలేరు. ఉన్నాయి మొత్తం టోటల్గా దీంతో ఆరు గ్లాసులు తీసుకున్నాను బియ్యాన్ని. సో ఇవి వేయించిన తర్వాత నేను చూపెడతాను, వన్ బై వన్ వేయించుకుంటాను. పప్పులు కూడా ఇదే విధంగా కందిపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా వేయించుకుంటాను. బియ్యం చక్కగా వేగినవి, కలరు చేంజ్ అయిపోయినవి. నోట్లో వేసుకుంటే పరంపరం కావాలి.
చక్కగా వేగినవి నేను నోట్లో వేసుకొని నమిలాను. చాలా మంచిగా వేగినవి బియ్యం. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలో పోసుకొని మరి రెండు పావు సేర్లు వేయించాలి. సేర్లు కడాయిలో పోసుకొని వేయించుకుంటున్నాను. మిగిలినవి పక్కకు పెట్టుకుంటాను. నేను మిగిలిన రెండు పావు సేర్ల బియ్యాన్ని కూడా మూడు సార్లు నేను ఈ బియ్యాన్ని మొత్తాన్ని వేయించుకున్నాను. కేజీన్నర బియ్యం మొత్తం. ఇప్పుడు మనం తీసుకున్న కేజీన్నర బియ్యాన్ని మిక్సీకి పట్టుకోవాలి. వేయించాం కదా, వేయించిన బియ్యాన్ని ఇప్పుడు మిక్సీకి పట్టుకుంటున్నాము. ఇలా మొత్తం బియ్యాన్ని పట్టుకోవాలి. నేను పిల్లలకు ఉగ్గు తయారు చేయడానికి నేను ఒక కేజీన్నర బియ్యం తీసుకున్నాను. అంటే దీంతో ఆరు గ్లాసులు, ఇది పావుసేరు ఉంటుందండి. ఈ కందిపప్పు పావుసేరు తీసుకుంటాను. ఇది వేయించి బాగా తుడిచి వేయిస్తాను. పెసరపప్పు ఒక పావుసేరు తీసుకుంటాను. ఇది కూడా బాగా తుడిచి వేయించుకోవాలి. నెక్స్ట్ మినపప్పు, గుండు పప్పును కూడా బాగా తుడిచి వేయించుకోవాలి. ఒక యాభై గ్రాములు జీలకర్రను కూడా తీసుకుంటాను. అన్నీ ఇవన్నీ కూడా ఈ పప్పులను అన్నిటినీ రెండు వందల గ్రాములు ఒక్కొక్క గ్లాసు, ఈ గ్లాసు ఒక్కొక్క గ్లాస్ తీసుకొని చక్కగా తూడ్చి ఇవన్నిటిని కందిపప్పును, ఈ పెసరపప్పును, ఇవ మినపప్పును చక్కగా బట్టతోని, కాటన్ బట్టతోని తూడ్చుకున్న తర్వాత బాగా కడాయిలో వేయిస్తాను. ఆ మినపప్పు, గుండు పప్పును పావుసేరు తీసుకొని సపరేట్గా నేను గిన్నెలో పోసుకుంటాను. ఇదొక పావుసేరు తీసుకొని సపరేట్ గిన్నెలో పోసుకుంటున్నాను. నేను పెసరపప్పును కూడా ఒక పావుసేరు తీసుకుంటాను. తీసుకొని సపరేట్ గిన్నెలో ఇలా పోసుకుంటాను. పోసుకున్న తర్వాత ఈ పెసరపప్పు, తర్వాత మినపప్పు పావుసేరు, ఇది కందిపప్పు పావుసేరు తీసుకొని జీలకర్ర కూడా వేయించుకుంటాను. తర్వాత ఇప్పుడు నేను పెసరపప్పును తీసుకొని ఇలా గట్టిగా పప్పునంతా ఇలా ముందు చాలా రెండు గంటలు ఎండబెట్టి కాటన్ బట్ట పైన ఇలా గట్టిగా తుడుచుకోవాలి. ఎందుకంటే ఏదన్నా పౌడర్స్ ఇట్లా ఉంటే కూడా పోతాయి. ఎండలో ఎండబెట్టాం కదా, తుడిస్తే మొత్తము పప్పు పప్పుకున్న కెమికలే కానీ ఏదైనా పౌడర్సే కానీ వేసి ఉన్నాయన్నీ పోతాయి. ఇలాగే మినపప్పును కందిపప్పును కూడా నేను తూడ్చుకుంటాను. తూడ్చుకొని గిన్నెలో పోసుకుంటాను. మినపప్పును కూడా ఈ విధంగానే పోసుకుంటాను నేను. పోసుకొని ఇట్లా కొంచెం కొంచెం ఇలా పప్పును గట్టిగా తుడవాలి. ఎందుకంటే ఎండబెట్టిన పప్పు కదా, దీంట్లో పౌడరు అది ఇది ఉంటే పోతుందని తుడుస్తున్నాను. కడిగితే ఏంటంటే కడిగితే వల్ల అది మనము పొడి కొట్టినప్పుడు తొందరగా ఆరవు పప్పులు. బియ్యం అయితే ఆరుతాయి కానీ పప్పులు తొందరగా ఆరిపోవు. పచ్చిదనం ఉండి బూజెక్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బాగా ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాతనే ఈ విధంగా గట్టిగా దానికి ఉన్న పౌడర్ ఏమీ లేకుండా గట్టిగా కాటన్ క్లాత్ అని తూడ్చుకుంటున్నాను. ఒకసారి చాటలో పోసి చెరిగాను కూడా ఇదంతా. తర్వాత రెండోసారి ఈ విధంగా తూడ్చుకుంటున్నాను గట్టిగా. ఇలా కందిపప్పును కూడా గిన్నెలో పోసుకోవాలి. బియ్యం వేగిన తర్వాత మినపప్పును వేయించుకుంటాను నేను. తర్వాత జీలకర్రను వేడిగా అన్ని ప పప్పులు వేడిగా ఉన్నప్పుడు దాంట్లో కలిపేస్తాను. లైట్గా వేయించి పెసరపప్పును తర్వాత కందిపప్పును కూడా ఒకటి తర్వాత ఒకటి వేయించుకుంటాను నేను ఇవన్నిటిని. ముందుగా నేను పావు సేరు మినుములను వేయించుకుంటున్నాను. వేయించుకొని గిన్నె పక్కకు పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను. కడాయి వేడెక్కింది. మినుములను వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది పావు సేరు మినుములు. ఇవి ఈ గుండు మినపప్పును తీసుకున్నాను, వేయించుకుంటున్నాను. చూడండి, గుండు మినపప్పు గోల్డెన్ కలర్లోకి మారింది. చాలా మంచిగా వేగినవి మినప గుండ్లు. ఇప్పుడు నేను వీటిని తీసి పక్కకు పెట్టుకుంటాను గిన్నెలో. ఈ పావుసేరు కందిపప్పును కూడా పోసుకుంటున్నాను. కందిపప్పును పోసి బాగా వేయించుకోవాలి.
చక్కగా వేగాలి. కందిపప్పు వేగిన తర్వాత నేను మీకు చూపెడతాను. ఒక పావు సేరు పెసరపప్పును వేయించుకుంటాను. పెసరపప్పును కూడా మంచిగా వేయించుకోవాలి. నోట్లో వేస్తే కట్టుకుమనే శబ్దం రావాలి, ఆ విధంగా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించడానికి ఒక మందమైన కడాయిని నేను తీసుకున్నాను. చాలా మందమైన కడాయి ఇది. ఆ కడాయిని తీసుకొని దాంట్లోనే వేయించుతున్నాను. మినపప్పు పోసుకొని మిక్సీ పట్టుకుందాం. ముందుగా మినపగుండ్లు వేయించి మిక్సీ పట్టుకున్నాము. రెండవసారి ఇప్పుడు జీలకర్ర వేడి మీద ఉన్నప్పుడే ఈ పప్పులలో జీలకర్ర కలిపాను. ఈ జీలకర్ర పెసరపప్పు రెండు కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటాము. ఇప్పుడు నేను కందిపప్పును కూడా మిక్సీ పట్టుకుంటాను. మనం మూడు పప్పులు వేయించాం కదా, కందిపప్పును కూడా మిక్సీ పట్టుకుంటాను. పెసరపప్పును గ్రైండ్ చేసి పట్టుకున్నాను ఫైన్ పౌడర్గా. తర్వాత మినపప్పును కూడా గ్రైండ్ చేసి పట్టుకున్నాను. వేయించిన మిన పప్పులు ఇవన్నీ కూడా, ఇది కందిపప్పు ఈ విధంగా గ్రైండ్ చేసి పట్టుకున్నాము. మూడు పప్పులను ఈ విధంగా నేను మిక్సీకి పట్టుకున్నాను. తర్వాత కేజీన్నర రైస్ను కూడా నేను మిక్సీ పట్టుకున్నాను. మూడు పప్పులు గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని నేను కలిపి చూపెడతాను మీకు. ఇప్పుడు నేను ఒక పెద్ద స్టీల్ బేసన్ని తీసుకున్నాను. తీసుకొని అందులో కేజీన్నర ఈ రైస్ ఫ్లోర్ను, వేయించిన ఈ రైస్ ఫ్లోర్ను పోస్తున్నాను. పోసిన తర్వాత ముందుగా నేను పెసరపప్పు పొడిని పోస్తున్నాను, గ్రైండ్ చేసిన పెసరపప్పును. తర్వాత కందిపప్పు పౌడర్ను పోసుకుంటున్నాను. ఇప్పుడు మినప్పప్పు, ఈ మినపప్పు గ్రైండ్ చేసిన మినపప్పు పొడిని కూడా పోసుకున్నాను. ఈ అన్ని పొడులన్నీ నేను ఇప్పుడు కలుపుకుంటాను.
ఇవన్నీ కూడా అన్ని పప్పులు, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఈ యొక్క మిశ్రమంలో కలిపి పెట్టుకుంటున్నాను. అందులో జీలకర్ర కూడా వేశాను. జీలకర్ర ఎందుకు వేసినా అంటే పిల్లలకు తినేటప్పుడు చిన్న పిల్లలు కదా, ఒకవేళ వాళ్ళకు అరగక ఏమన్నా బాధ ఇట్లా పడితే వాళ్ళు ఆ యొక్క జీలకర్ర అనేది జీర్ణము చేయడానికి, ఆ కలిపిన ఉగ్గు జీర్ణం కావడానికి ఉపయోగపడుతుంది. కడుపులో నొప్పులు కూడా పిల్లలకు రాకుండా ఉంటాయి. ఈ యొక్క ఇది పిల్లలకు తయారు చేసిన ఉగ్గు పొడి. ఉగ్గు పొడి ఐదు ఆరు ఏడు నెలల సంవత్సరము వరకు ఈ విధంగా మనము పిల్లలకు కొంచెము లైట్గా ఉప్పు, తర్వాత నెయ్యి, ఆవు నెయ్యి అయినా సరే బర్రె నెయ్యి అయినా సరే వేసి ఒక స్పూను వేసి వేడి నీళ్లు మసలబెట్టి ఆ ఒక్క స్పూన్కు ఐదు స్పూన్ల వాటర్ పోసి బాగా ఉగ్గులాగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని చిన్న పిల్లలకు తినిపించుకోవాలి. ఇది చాలా బలమైన ఆహారం. ఇది పిల్లలకి ఇది టేస్ట్గా ఉంటుంది. పిల్లలు తింటా ఇష్టంగా తింటారు. అలవాటు పడితే ఈ సిర్లాకు, ఫారెక్స్ అవన్నీ కూడా పెట్టేవాళ్ళు. ఇప్పుడు అవి చాలా వరకు తగ్గించారు. చాలామంది ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకొని పిల్లలకు పెడుతున్నారు. ఇంకా దీంట్లో కొంచెం సంవత్సరం పిల్లలైతే దీంట్లో బాదము, తర్వాత జీ జీడిపప్పు ఇవి కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ ఇవి సంవత్సరం లోపు పిల్లలకు మనం తయారు చేస్తున్నాం కాబట్టి అవి ఇప్పుడే వేయ వేయకూడదని నేను అనుకున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ పిల్లలకు ఉగ్గు పొడి నేను ఎంత మంచిగా తయారు చేశాను. ఇది చాలా పిల్లలకు పెడితే చాలా బలము. పొద్దున ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా కూడా తినిపించచ్చు పిల్లలకు.
పాలు తక్కువగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని అలవాటు చేయొచ్చు. చిన్న పిల్లలకి వాళ్ళు పాలు కూడా తాగడానికి ఇష్టపడరు, ఇది తినడానికి అలవాటు పడితే.